అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం పాతకాలపు వంట pakundalu రెడీ చేసుకుందాం. ఈ pakundalu మా విలేజ్ స్పెషల్. పండగ వంటకాల్లో తప్పనిసరిగా ఈ pakundalu కూడా రెడీ చేసుకుంటాం. ఇవి ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని రెండు గ్లాసులు బియ్యం వేసుకోవాలి. ఈ రెండు గ్లాసులు బియ్యం నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. లావుగా ఉన్న బియ్యం అయినా పర్వాలేదు, సన్న బియ్యం మాత్రం తీసుకోకండి. ఈ బియ్యాన్ని కొంచెం రాళ్ళు ఉప్పేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడిగి తెచ్చిన బియ్యంలో బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకుని మూత పెట్టుకుని ఇరవై నాలుగు గంటల సేపు బాగా నాననివ్వాలి. ఒక ఎనిమిది గంటలకు ఒకసారి ఈ నీళ్లు మార్చుకుని మళ్ళీ కొత్త నీరు వేసుకోవాలి. ఎక్కువసేపు నానటం వల్ల బియ్యానికి పులుపు వాసన వస్తుందండి, అందుకని. ఇప్పుడు టైము ఇరవై నాలుగు గంటలు అయిందండి. మర్నాడు బియ్యం ఎలా నానేయో చూద్దాం. చూసారా ఎంత బాగా నానేయో. ఈ నాని బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసుకుని ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ బియ్యం అన్నీ స్ట్రైనర్లో వేసుకోవాలి. నీళ్ళు ఉడకెట్టుకోవాలండి. చూడండి, మనకు దగ్గర ఉన్న బియ్యం అన్నీ స్ట్రైనర్లో వేసేసుకుని ఒక అరగంట సేపు అలా ఉంచేసామంటే నీళ్ళన్నీ వాడిపోతాయండి. ఎండలో అసలు పెట్టకూడదు, ఫ్యాన్ కింద కూడా పెట్టకూడదు, తొందరగా ఆరిపోతాయని. అరగంట తర్వాత చూడండి, బియ్యాన్ని పట్టుకు చూసామంటే చెమ్మగా ఉండాలి తప్ప చల్లగానే అసలు తడి తగలకూడదు. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ నీళ్లు వాడిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. సగం వేసుకోండి, నిండా వేసుకోకూడదు. మూత పెట్టేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టి తెచ్చాను. ఒక స్పూన్ తీసుకుని ఎలా నలిగిందో పిండి చూద్దామండి. చూసారా పిండి ఎంత బాగా నలిగిందో. బాగా నానే కదండి, వెంటనే నలిగిపోతుంది పిండి. ఇప్పుడు మనం జల్లించుకోవాలి ఈ పిండిని. మెత్తన జల్లెడ తీసుకోవాలి, అస్సలు మొరుం జల్లెడ పనిచేయదు. చూడండి, మనం మిక్సీ పట్టుకున్న పిండిని జల్లించుకోవాలి. తడిపిండి కదండి, ఫ్యాన్ కింద అది ఉండి జల్లించొద్దు. పిండి ఆరిపోయిందంటే మనకి pakundalu సరిగ్గా రావు. చల్లటి పిండే ఉండాలి మనకి pakundalu రెడీ చేసుకోవడానికి. మధ్య మధ్యలో ఉండగట్టినట్టు ఉంటుంది, తడి బియ్యం కదండి. మధ్య మధ్యలో నలుపుకుంటూ పిండిని జల్లించుకోవాలి, మర్చిపోవద్దు. ఈ జల్లెడ మాత్రం మెత్తని జల్లెడే ఉండాలి. చూసారా, మొదటి వాయి పిండి అండి ఇది, ఎంత మెత్తగా వచ్చిందో.
ఏ వాక ఆ వాయ ఇలా నొక్కు పెట్టేసుకోవాలి ఆరకుండా పిండి. జల్లించగా వచ్చిన ఆ మురాల్ని మళ్ళీ బియ్యాన్ని కూడా మళ్ళీ మిక్సీ పట్టుకున్నామంటే చూడండి, రెండో వాయి కూడా తెచ్చాను. ఇవి కూడా జల్లించుకుందాం. ఇలానే అండి మన దగ్గర ఉన్న బియ్యాన్ని జల్లించేసుకోవాలి. ఉండ ఉండలా లేకుండా మెత్తగా జల్లించుకోవాలి. ఇంత కరెక్ట్గా చేసుకుంటేనండి మనకి పాకుండలో పువ్వుల్లా ఉడుకుతాయి. మర్చిపోవద్దు, కంపల్సరిగా మెత్త జల్లెడే ఉండాలి. మరుం జల్లెడ ఉన్నదంటే విడిపోతాయండి, అసలు పాకుండలు బాగోవు. చూడండి, రెండో వాయి కూడా పిండి రెడీ అయిపోయింది. ఎప్పటికప్పుడు నొక్కు పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇలానే అండి మన దగ్గర ఉన్న పిండి అంతా జల్లించేసుకుని ఇలా దగ్గరికి నొక్కేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. నేను ముద్ద బెల్లం వేసుకుంటున్నాను కాబట్టి నాకు గ్లాస్ బెల్లం సరిపోతుందండి. మీరైతే పంచదార వేసిన బెల్లం అయితే, కోరుకున్న బెల్లం అయితే గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకుని బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. పట్టు తొందరగా వచ్చేస్తుందని తక్కువ నీళ్ళు వేసి ఉడికించితే బెల్లం ఉడకపోతే మనకి పాకం పట్టు కరెక్ట్గా రాదండి. మనం అర గ్లాసు నీళ్ళు వేసి ఉడికించుకున్నప్పుడే మనకి పట్టు బాగా వస్తుంది. రెండు గ్లాసుల బియ్యానికి మీరు గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. నేను ముద్ద బెల్లం కాబట్టి గ్లాస్ వేసుకున్నాను. ముద్దగా ఉంటుంది కదండి, గ్లాసులో ఎక్కువ బెల్లం పడుతుంది. ఇది పంచదార వేయని బెల్లం కాబట్టి తీపి కూడా ఎక్కువ ఉంటుంది, అందుకే గ్లాస్ వేసుకున్నానండి. మీరైతే గ్లాసున్నర వేసుకోండి. ఈ బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. నురుగు వస్తుంది కదండి, నురుగు వస్తుందంటే మనకి పట్టు దగ్గరికి వచ్చినట్టే లెక్క. ఇప్పుడు ప్లేట్లో కొన్ని నీళ్ళు వేసుకుని కొంచెం పాకం వేసుకున్నామంటే పట్టు వస్తుందో లేదో కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఈ పట్టు మాత్రం చాలా కరెక్ట్గా చూసుకోవాలి. కొంచెం పాకం వేసి పాకాన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం చేతితో పట్టుకున్నామంటే ముద్దలా రెడీ అవ్వాలి. లేత ఉండపాకం ముదిరిపోయిందంటే గట్టిగా రాళ్ళ వచ్చేస్తాయండి పాకుండలో. ఇలా లేత పట్టే రావాలి మనకి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఈ పాకంలో ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ వేడి మీదనే మనం బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాసు కొబ్బరికూర వేసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యానికి గ్లాసు కొబ్బరికూర సరిపోతుంది. కొబ్బరికాయలో చిన్న చిప్ప ఉంటుంది కదండి, ఆ చిప్పని మిక్సీ పట్టుకున్నామంటే ఒక గ్లాస్ కొబ్బరికూర అవుతుంది. ఎక్కువ వేసుకోవద్దు, విడిపోతాయండి. కరెక్ట్గా మనం రెండు గ్లాసులు బియ్యానికి చిన్న కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. కొబ్బరికూర కలిపేసుకున్న వెంట వెంటనే పిండి వెంట వెంటనే వేసుకుని కలిపేసుకోవాలి ఈ పాకంలో. అస్సలు లేట్ చేయకూడదండి, వెంట వెంటనే కలిపేసుకోవాలి.
మనం వెంట వెంటనే కలిపేసుకోకపోతే పిండి ఆరిపోయిందంటే అస్సలు బాగోవు పాకుండలు. వేడి మీదే కలిపేసుకుని ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్నది కరెక్ట్గా సరిపోతుంది పిండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఈ పిండి అంతా అయిపోయే వరకు నిదానంగా కలిపేసుకోవాలి. మీకు ఇద్దరు ఉంటే ఒకళ్ళు కలుపుకుంటాం, ఒకళ్ళు పిండి వేయటం అయితే సులువుగా ఉంటుందండి. చూసారా, సలివిడి రెడీ అయిపోయింది కదా. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తే ఇంకా బాగా దగ్గర అయిపోద్ది. చూడండి, చూసారా ఎంత బాగా ఆరిపోయి దగ్గరికి వచ్చిందో. రెండు గరిటెలు నూనె వేసుకోవాలి. ఇలా వేసి కలపటం వల్ల చలివిడి మనం పోకుండలు చుట్టుకునేటప్పుడు చేతికి అంటుకోదండి చలివిడి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలి. పాకుండలు వేయించుకోవాలి కదా. ఈ ఆయిల్ మనం కొంచెం రాసుకుని ఈ చలివిడిని మనకు నచ్చిన సైజులో పాకుండలా చుట్టుకుని వేడి వేడి నూనెలో వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకుని నిదానంగా ఒకటి ఒకటి పాకుండలు చుట్టుకుని మనకు నచ్చిన సైజులో వేసుకోవాలి. కొంచెం చిన్నయ్యే చుట్టుకోండి, మనకి వేగి కొంచెం పెద్దవి అవుతాయి. మంట సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే ఒకటి ఒకటి వేయించుకోవాలి కదా, చుట్టుకోవాలి కదండి, కొంచెం టైం పడుతుంది. అందుకని మం మంటను సిమ్లో పెట్టేసుకుని మూకుడు పట్టినన్ని పాకుండలు వేసుకోవాలి. వెంటనే కదపకుండా కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. చూడండి, ముందు వేసాం కదా, ఆ పాకుండలు రెడీ అయిపోతున్నాయి. ముందు రెడీ అయిపోయి తీసుకోవాలండి. చలివిడి కదా, అంత తొందరగా వేగవు. ముందేసినవి వేగిపోతాయి. మనం తర్వాత తర్వాత వేసినవి ఇంకా కొంచెం పచ్చి ఉంటాయండి, అందుకు కాబట్టి ముందేసిన పాకుండలు తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో ఎంత బాగా వచ్చాయో. మిగతా కొంతసేపు వేయించామంటే అవి కూడా రెడీ అయిపోతాయి. ఒకేసారి తీయటం అవ్వదండి పాకుండలు, బరువు ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని తొందరగా వేగవు. అన్నీ ఒకసారి వేగవు. వేగినవి ఎల్లా మనం ఒక స్ట్రైనర్లో తీసేసుకున్నామంటే నూనె వాడిపోద్ది. చూడండి, ఇలానే రెడీ అయినవి ఎల్లా తీసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి ఈ పాకుండలు. ఒక ఇరవై రోజులు గ్యారంటీగా నిలవ కూడా ఉంటాయి మనం పక్కా కొలతలతో చేస్తే. చూసారా ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో, ఎక్కడా పగలకుండానే. ఇలానే అండి మనం మళ్ళీ రెండో వాయి కూడా పాకుండలు వేసుకుందాం. ఈ చలివిడి ఉండల కింద చుట్టుకుని ఉంచుకోకూడదండి, ఎప్పటికప్పుడే మనం చుట్టుకుని వేసుకోవాలి. చూడండి, రెండో వైపు పాకుండలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇవి వేయించుకుంటాం సులువేనండి, మనం ముందు చేసుకునే పనే కొంచెం ఎక్కువగా ఉంటుంది. నిలవ ఎక్కువ ఉంటాయండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు. మా విలేజ్లో అయితే పండగకి కంపల్సరిగా వండుకుంటాం. ఉత్తప్పుడు వండుకోకపోయినా కంపల్సరిగా
పండక్కి వండుకుంటాం.
ఇలాంటి పాతకాలపు వంటలన్నీ రెడీ చేసుకుంటామండి మా విలేజ్లోని.
అందరూ చాలా ఇష్టంగా తింటారు. నిలవ ఎక్కువ ఉంటాయి కదా, తొందరగా పాడవ్వవు. మనం కరెక్ట్గా బియ్యం ఇరవై నాలుగు గంటల సేపు నాననివ్వాలి. కొంతసేపటికి చూసారా, మనం పంచదార అయిన బెల్లంతో రెడీ చేసాం కదా, కొంచెం కలర్ మారే. ఒకటే విరిపి చూపిస్తానండి ఎలా ఉడికాయో చూద్దరికి. చూసారా ఎంత పువ్వులా ఉడికాయో. మనం ఎన్ని ముక్కలు చేసి చూసినా ఇంత కరెక్ట్గానే ఉడుకుతాయండి pakundalu.
తప్పకుండా ఈ పండక్కే ఈ పాతకాలపు వంట pakundalu రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.